భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణాలు కూడా చేస్తారండి మా గురువు గారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు, మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి ఫోన్ నెంబర్ 9043637512. ఓం శ్రీ varahidevi నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ వీడియోలోకి వచ్చేద్దాం. varahi మాతను స్మరించుకుంటూ కింద కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. 21 రోజుల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చే varahi అమ్మ మంత్రం ఒక ప్రత్యేక స్విచ్ వర్డ్. ఈ యొక్క స్విచ్ వర్డ్ ని ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా 21 రోజుల్లో మీకు జాబ్ వచ్చేస్తుంది. ఈ యొక్క రెమెడీతో ఇప్పుడు చెప్పినట్లు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించండి. 21 రోజుల్లోనే 100కి 1000% జాబు పక్కాగా వస్తుంది. అది కూడా గవర్నమెంట్ జాబ్కి అయితే ఒక స్విచ్ వర్డ్ని, జాబ్ చేంజ్ పర్పస్ అయితే ఒకటి. ఆ విధంగా ఇప్పుడు స్విచ్ వర్డ్స్ ని చెప్పబోతున్నాం. మీరు ఈ స్విచ్ వర్డ్ ని జపించిన తర్వాత 11 రోజుల్లోనే ఫలితం చూస్తారు. కానీ మీకు 21 రోజులు ఛాలెంజ్ ఇస్తున్నాము. ఖచ్చితంగా 100కి 1000% జాబ్ అనేది పక్కాగా వస్తుంది. ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని జపిస్తూ ఈ స్విచ్ వర్డ్ ని కూడా మీరు కౌంట్ చేయండి. దానివల్ల మీకు పక్కాగా జాబ్ అనేది వస్తుంది. ఈ జాబ్ వచ్చినప్పుడు మనం యూనివర్స్ కి కూడా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే యూనివర్స్ మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఇది యూనివర్స్ కి సంబంధించింది కాబట్టి ఉదయం పూట ఒక మంత్రం, సాయంత్రం పూట ఒక మంత్రం చెప్తాము. ఒక్కసారి మీరు నోట్ చేసుకోండి. నైట్ టైం చెప్పాల్సిన మంత్రం వచ్చేసి together find divine job count now. ఇంకొకసారి చెప్తాము, ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. Together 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 FIND find DEVINE divine JOB job COUNT count NOW now. ఈ స్విచ్ కోడ్ ని అంటే ఈ మంత్రాన్ని మీరు రాత్రి సమయంలో ఒక్కసారి చెప్పుకున్నా పర్లేదు. మేము చెప్పగలమంటే 3-5 సార్లు అయినా చెప్పుకోండి. ఇక మార్నింగ్ సమయంలో అయితే డివైన్ జాబ్ now done. ఇంకొకసారి చెప్తున్నా, శ్రద్ధగా ఆలకించండి. Divine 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 JOB job NOW now DONE done. Divine job now done. ప్రతిరోజు మార్నింగ్ టైం చెప్పుకోండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో జాబు వస్తుంది.
మనకి గవర్నమెంట్ జాబ్కి ఏ స్విచ్ వర్డ్ని చెప్పుకోవాలి అనేది కూడా ఇప్పుడు చెప్తున్నాము, ఆలకించండి. గవర్నమెంట్ జాబ్కి అయితే 6 8 1 2 4 4 2 6 8 1 2 44 2 ఈ వర్డ్ని మీరు ఖచ్చితంగా 21 రోజుల పాటు ఎనీ టైం మీరు రోజుకి ఎన్నిసార్లు గుర్తుంటే అన్నిసార్లు 1 by 1 ఒకటి తర్వాత ఒకటి చెప్పుకుంటూ ఉండండి. లేదు మర్చిపోతాము అంటే హ్యాండ్ పైన కానీ పేపర్ పైన కానీ రాసుకోండి. హ్యాండ్ పైన రాయాలని నియమం లేదండి, గుర్తు ఉండడం కోసం చెప్తున్నాము అంతే. మీరు నడిచినా పని చేస్తున్నా ఏం చేస్తున్నా ఈ యొక్క నెంబర్ అనేది మరలా మరలా అనుకుంటూ ఉంటే పక్కాగా 100కి 1000% మీకు గవర్నమెంట్ జాబ్ అనేది 21 రోజుల్లో వస్తుంది. గవర్నమెంట్ జాబ్ అనే కాదండి, ఉద్యోగం లేక సతమతం అవుతున్న వారికి కూడా మంచి ఉద్యోగం కోరుకున్న చోట వస్తుంది. Any job, private job, government job, ఏ జాబ్ అయినా నచ్చిన జాబ్ రావాలి అనుకుంటే ఖచ్చితంగా పక్కాగా ఈ విధంగా చెయ్యండి. ఈ స్విచ్ బోర్డ్ 6 6 7 4 3 4 7 5 6 6 7 4 3 4 7 5 ఈ నెంబర్స్ ఎనీ టైం ఉదయం కానీ రాత్రి కానీ మధ్యాహ్నం కానీ నియమం లేదండి. ఏ సమయంలో అయినా గుర్తుంచుకుని రోజుకి ఎన్నిసార్లైనా చెప్పుకోండి. జాబ్ చేంజ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలాగే చెప్పుకోండి. జాబ్ చేంజ్ కావాలి అనుకున్న వారు ఈ స్విచ్ బోర్డ్ని మీరు చాంట్ చేయాలి. 70556287 70556287 ఈ యొక్క నెంబర్ని జాబ్ చేంజ్ చేయాలి అనుకునేవారు ఏ సమయంలో అయినా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకోండి. మీరు ఎక్కడికి జాబ్ చేంజ్ కావాలనుకుంటే అక్కడికి ఈ రెమెడీ పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ రెండు మంత్రాలను ఉదయం సాయంత్రం ఒక్కసారి చెప్పుకున్నా పర్వాలేదు. మంత్రాలు అనేవి ఈ నెంబర్ని మాత్రం పదే పదే చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా 100కి 1000% జాబ్ వస్తుంది. అందరికీ రావాలని కోరుకుంటున్నాము. ఇక స్వస్తి.